యువ భారత్ పాకిస్తాన్ టీంను చిత్తు చేసింది. ఏకంగా 90 పరుగుల భారీ తేడాతో చిత్తు చిత్తుగా ఓడించింది. వన్డే ఫార్మాట్లో జరిగిన ఈ మ్యాచ్లో యంగ్ టీమిండియాకు పాకిస్తాన్ టీం కనీసం కాంపిటీషన్ కూడా ఇవ్వలేకపోయింది. ఘోరంగా అంటే ఘోరంగా ఓడిపోయింది. ఫార్మాట్ ఏదైనా టీమిండియాపై పాకిస్తాన్ గెలవడం ఈ జన్మలో జరగని పని అంటూ మరోసారి ప్రూవ్ అయింది. అండర్-19 టీం కావచ్చు, సీనియర్ టీం కావచ్చు, ఎమర్జింగ్ టీం కావచ్చు, మహిళా టీం కూడా కావచ్చు, ఏ టీం అయినా సరే టీమిండియాపై గెలవడం అంటే పాకిస్తాన్కు ఈ జన్మలో జరగని పని అని మరోసారి ప్రూవ్ అయింది. ఏ స్థాయిలో కూడా టీమిండియాపై ఆధిపత్యం చెలాయించలేకపోయింది పాకిస్తాన్ టీం. ఏకంగా 90 పరుగుల భారీ తేడాతో చిత్తుగా ఓడిపోయింది. టాస్ గెలిచిన పాకిస్తాన్ అండర్-19 టీం టీమిండియాకు బ్యాటింగ్ అప్పగించింది. అంతే, opener and captain Ayush Mhatre one day format అయిన టీ20 తరహాలో రెచ్చిపోయాడు. 4 ఫోర్లు 3 సిక్సర్లతో 25 బంతుల్లోనే 38 పరుగులు చేశాడు. వైభవ్ సూర్యవంశీ ఈ మ్యాచ్లో కాస్త తొందరగా అవుట్ అయినప్పటికీ వన్ డౌన్ బ్యాట్స్మెన్ అరుణ్ జార్జ్ 85 పరుగులు చేశాడు. 12 ఫోర్లు 1 సిక్సర్తో 88 బంతుల్లోనే. వీళ్ళిద్దరూ మంచి పార్ట్నర్షిప్ను బిల్డ్ చేశారు. ఆ తర్వాత విహాన్ మల్హోత్రా 12 పరుగులు, వేదాంత్ త్రివేణి 7 పరుగులు, అభినవ్ కుందు 22 పరుగులు చేసిన చివర్లో కన్షిక్ చౌహాన్ 46 పరుగులు చేశాడు బాల్ టు బాల్ 2 ఫోర్లు 3 సిక్సర్లతో. దీంతో యంగ్ ఇండియా 46.1 ఓవర్లలో 241 పరుగులకు, I mean sorry క్షమించాలి, 240 రన్స్కు ఆల్అవుట్ అయింది. పాకిస్తాన్ బౌలర్లలో అబ్దుల్ సుబాన్ 3 వికెట్లు, మొహమ్మద్ సయం 3 వికెట్లతో రాణించారు. ఆ తర్వాత కాస్త టార్గెట్ ఓ మాదిరే పాకిస్తాన్ పోరాడితే గెలవచ్చు, కానీ టీమిండియా బౌలర్ల ముందు పాకిస్తాన్ పప్పులుడకలేదు. 41.2 ఓవర్లలో ఎగ్జాక్ట్లీ 150 పరుగులకు ఆల్అవుట్ అయి 90 పరుగుల భారీ తేడాతో ఓడిపోయింది. ఆ జట్టులో చాలామంది సింగిల్ డిజిట్లకే పరిమితమైపోయారు. కేవలం ముగ్గురు బ్యాట్స్మెన్లే డబుల్ డిజిట్ స్కోర్ చేశారు. హజాఫియా అహ్సన్ 70 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిస్తే కెప్టెన్ ఫర్హాన్ యూసఫ్ 23 పరుగులు, ఓపెనర్ ఉస్మాన్ ఖార్ మరీ స్లోగా బ్యాటింగ్ చేసి 42 బంతుల్లో ఒక ఫోర్ ఒక సిక్సర్తో 16 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యారు. మిగతా బ్యాట్స్మెన్లు అందరూ సింగిల్ డిజిట్కి అవుట్ అయిపోయారు. టీమిండియా బౌలర్లలో కిషాన్ కుమార్ సింగ్ 2 వికెట్లు తీస్తే దీపేష్ దేవేంద్రన్ 7 ఓవర్లలో 16 పరుగులు మాత్రమే ఇచ్చి 3 వికెట్లు తీశాడు. అంటే తన ఎకానమీ ఆల్మోస్ట్ 2 మాత్రమే. ఇక కాన్సిక్ చౌహాన్ బ్యాటింగ్లో రాణించడం తెలిసిందే. బౌలింగ్లో కూడా మంచి ప్రదర్శన కనబరిచాడు. 10 ఓవర్లలో ఒక మైడిన్ వేసి మరీ 33 పరుగులు మాత్రమే ఇచ్చి 3 వికెట్లు తీస్తే వైభవ్ సూర్యవంశీ ఈసారి బౌలింగ్లో ఒక వికెట్ తీశాడు. ఇలా టీమిండియా ఆధిపత్యం ప్రదర్శించి పాకిస్తాన్ ఘోరంగా ఓడించింది.